బివిడి ప్రసాదరావు సూక్ష్మ కథలు 10. నమస్కారం. ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్. సబ్స్క్రైబ్పై క్లిక్ are touch చేయండి. తర్వాత బెల్ మార్క్పై క్లిక్ are touch చేయండి. పనిలో ఉండగా కబురు రాగా హడావిడిగా హాస్పిటల్కి వెళ్ళగా అక్కడ ఆమె ఒక కవరు నాకు ఇచ్చి చనిపోయింది. దహన కార్యక్రమం కానిచ్చాక కవరు తెరిచాక అందులోని ఒక చిన్న కాగితం తీశాక దాని మీద ఒకే ఒక పదం రాసి ఉంది. ఆ దస్తూరి కుదురుగా లేదు, కానీ ఆ రాత ముమ్మాటికి ఆమెదే. ఆమె నా భార్య. ఆ ఒక్క పదం thanks అండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.